Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదమ్ము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ నమామి నారాయణ పాద పంకజం. కరోమి నారాయణ పూజనం సదా. వదామి నారాయణ నామ నిర్మలం. స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమ పావనమై పుణ్యమై దివ్యమైనటువంటిది శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్య చరిత్రలు. అందులో శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి బాల్య క్రీడలు చాలా అద్భుతంగా ఉంటాయి. మహానుభావులు ఎందరెందరో బాల్య క్రీడలను వర్ణించి తరించారు. సూరదాస్, తెలుగులో బమ్మెర పోతన, నారాయణ తీర్థులు, జయదేవులు ఎందరెందరో అన్ని భాషలలో ఆ పరమాత్మని హే కృష్ణ పరంధామ, సకలము తెలిసిన అంతర్యామికి వివరించే పని లేదు కదా. కృష్ణ పరంధామ, దీనుల పాలిట దైవము నీవట, అమరుల నేలెడి అయ్యవు నీవట, నిన్ను స్మరించిన లోటే రాదట కృష్ణ యదుభూషణ. గోవింద ముకుంద హే పావన.
మహానుభావుడై యశోద తనుడై పెరుగుతూ ఉంటే రేపల్లెలో దుందుడుకు చర్యలు యశోదాదేవికి గోపికలందరూ విన్నవించారు రకరకాలుగా. కలకంఠీ, ఓ యశోదమ్మ, మా వాడలో ఉన్నటువంటి గోపికలందరూ కలిసి నీ బిడ్డ వస్తాడేమో, మా ఇంట్లో ఉన్నటువంటి పెరుగు పాలు మొత్తం తినేసి కాజేసి వెళ్ళిపోతాడేమో, బాలభట సంఘం ఉన్నదిగా, ఆయన తిని నలుగురికి కూడా పెడుతూ ఉంటాడు, అందరూ తింటారేమోనని మేమందరం బాగా దారికి దాన్ని కావలి ఉండాలి అని తాళం పెట్టి ఆ వాకిలి దగ్గరే ఉన్నాం. వాకిలి దగ్గరే తాళాలు పెట్టి ఉంటే ఎప్పుడు వచ్చాడు, ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు వచ్చాడో ఏమో కానీ తలుపుల యొక్క తాళాలు వేసినవి వేసినట్లే ఉన్నాయి. నీ కొడుకు ఆ లోపలికి వెళ్ళాడు. ఇప్పుడు మేము ఎవరి ఎవరిల్లు అందరిల్లు తాళాలు పెట్టాంగా, ఒకరింట్లో గల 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 ఒకరి ఇంట్లో నాట్యం చేస్తున్నాడు, వేరొక ఇంట్లో పాటలు పాడుతున్నాడు, వేరొక ఇంట్లో గలగల పాటలు. ఒకళ్ళింట్లోనేమో నాట్యం చేస్తున్నాడు, ఒకళ్ళింట్లో పాటలు పాడుతున్నాడు, ఇంకోళ్ళింట్లో నవ్వుతున్నాడు, ఇంకోళ్ళింట్లో తిరుగుతున్నాడు. మేము ఆ కిటికీలోని చూసాం. అసలు మేము వేసినటువంటి వేసిన తాళాలు అలాగే ఉన్నవి కదా, ఎలా ఒకళ్ళింట్లో నుంచి వెక్కిరిస్తున్నాడు. నేను లోపలికి వచ్చానుగా, లోపలికి వచ్చానుగా, ఏం చేస్తావు ఏం చేస్తావు. మరొక ఇంట్లో రకరకాల జంతువుల అరుపులు అరుస్తున్నాడు అంటూ, పక్షుల కూతలు కూస్తున్నాడు. ఇలా చేసి చేసి ఎక్కడికి పోతాడో పట్టుకుందాం దాన్ని గబగబ వెళితే ఎక్కడికి పోతాడో ఏం చేస్తాడో తెలియటం లేదు, కనపడకుండా మాయమవుతున్నాడమ్మా. తీరా తలుపులు వే తీసి చూస్తే అన్ని ఖాళీ కుండలు కనపడుతున్నాయి. పట్టుకుందామని తలుపులు వేశాం, తాళాలు పెట్టాం, నానా అవస్థపడ్డాం. కానీ ఎక్కడా కూడా దొరకటం లేదు. ఏం చేయాలో అర్థం కావడం లేదు. నీ కుమారుడు చేసేటువంటి దుందుడుకు చర్యలు భయంకరంగా ఉన్నాయి అని రకరకాలుగా వాళ్ళందరూ చెప్పడం మొదలుపెట్టారు. మీరు ప్రభువులైతే అయినారు. నందుడు ఆ రేపల్లెకు ప్రభువు. ఏమమ్మా యశోద, ఏదో మీరు మాకు అందరికీ ప్రభువులు కనుక మా అబ్బాయి ఏం చేసినా రాకుండా ఉండాలి, నోరు మూసుకొని కూర్చోవాలి, కుదరదు అక్కడ. మీరు ఎంత సంపద ఉంటే మంచిదే, కడుపు నిండా తినండి, మీ సంపద మీరు తినండి, మా ఇళ్ళకి రావాల్సిన అవసరం ఏముంది? మా ఇంట్లో నీ కొడుకు దొంగతనం చేయవలసినటువంటి అవసరం లేదండి. సొమ్ములుంటే ఒంటి నిండా పెట్టుకోండి.
కమ్మగా డబ్బులుంటే హాయిగా ఇంతంత ఉంటే తినండి, ఒంటి నిండా సొమ్ములు పెట్టుకోండి. అంతేగాని మీ బిడ్డల్ని ఒకళ్ళ ఇళ్ల మీదకు పంపించి ఇలా హాయిగా నవ్వుకుంటూ చూస్తూ ఊరుకుంటే కుదరదు. నీ ఒక్కదానివేనా కన్నది? మేము కన్నాం. మా బిడ్డల్ని ఎలా పెంచుతున్నామో చూడు, అల్లరి చేయకుండా పెంచుతున్నాం. నీ బిడ్డడు అల్లరి చేస్తున్నాడు, గోల చేస్తున్నాడు, ప్రతి ఇంట్లోకి ప్రవేశిస్తున్నాడు, ఎలా ప్రవేశిస్తున్నాడో కనబడటం లేదు. ఉన్న వెన్న మీగడ అన్నీ తీసుకొని వెళుతున్నాడు. ఓ యౌమనీ కుమారుడు మా ఎండను పాలు పెరుగు మన నీడమ్మా, పోయదమెక్కడికైనను మాయన్నుల సురభులాన మంజులవాణి. ఓయమ్మ నీ కుమారుడు మా ఎండను పాలు పెరుగు మన నీడమ్మా, పోయదమెక్కడికైనను మా అన్నుల సురభులాన మంజులవాణి. ఓ తల్లి, నీ బిడ్డడు మా ఇంట్లో ఉన్నటువంటి పాలు పెరుగుని అన్నీ బతకనివ్వటం లేదమ్మా యశోదమ్మా. మా అన్నులు ప్రకాశి అన్నులు అంటే ప్రకాశించేటువంటి సురభులాన, ప్రకాశించేటువంటి ప్రకాశించేటువంటి గోవుల మీద ఆన చెబుతున్నాం. ఈ మాటలు మా అన్నల అని కూడా అనొచ్చు. అన్నుల అంటే ప్రకాశించేటువంటి గోవుల మీద ఆన, మా అన్నల, మా అన్నల మీద ప్రమాణం, మా గోవుల మీద ప్రమాణం చేసి చెబుతున్నాం. మంజులవాణి, నీ కుమారుణ్ణి కట్టడి చేస్తావా లేక మేము ఈ ఊళ్ళో నుంచి వెళ్ళిపోమనమంటావా? ప్రభువులైతే తినండి, ఆభరణాలు పెట్టుకోండి, ఇళ్ల మీదకి మీ పిల్లల్ని పంపించి మా ఇష్ట మీ ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే కుదరదు. ఓ యమ్మా, నీ కుమారుడు మా ఇండ్లను పాలు పెరుగు మన నీడమ్మా, పోయదమెక్కడికైనను మా అన్నుల సురభులాన మంజులవాణి. ఊరు విడిచి పోవలసిందే కానీ ఇక మా గతి లేదు, మేము ఇళ్లల్లో కాపురాలు చేసుకునే పనే లేదు, అసలు మా మమ్మల్ని ప్రశాంతంగా ఉండనిస్తే కదా మీ అబ్బాయి. ఈ విధంగా గోపికలు ఎన్నో విధాలుగా చిన్ని కృష్ణుని యొక్క నేరాలను ఎత్తి చూపడం మొదలుపెట్టారు. ఇవన్నీ లీలలు, దీనికి ఒక పెద్ద వేదాంతం కూడా ఉంటుంది. నీది అనేటువంటిది ఏదీ ఉంచుకోకూడదు, తెలిసిందా? పరమాత్మునికి ఇవ్వాలి, నలుగురికి పంచాలి. స్వార్థ చింతనను విడిచిపెట్టండి. అనేకమైనటువంటి వేదాంత రహస్యాలు దీనిలో నిక్షిప్తము చేయబడి ఉంటాయి. తెలుసునా, శ్రీకృష్ణుడు ఒక పని చేశాడు అంటే ఆయన మనస్సుని వెన్నపూస అంటే పాలలో ఉంటుంది వెన్న, వెన్న కనపడదు, ఆత్మ కనపడదు. ఆత్మని ఆయనకు అర్పించాలి అని అర్థం అన్నమాట. నవనీత చోరుడు అంటే అర్థం ఏమిటి అంటే, పాలలో దాగి ఉన్నటువంటి వెన్న ఏ విధంగా కనపడదో అలాగే మన ఈ దేహంలో ఆత్మ కనపడదు, ఆత్మ ఉన్నది. ఈ ఆత్మను ఆ భగవంతునికి అర్పణ చేయాలి. ఆత్మార్పణం, అందుకని కృష్ణార్పణం. ఏ వస్తువైనా సరే కృష్ణార్పణం అని అర్పించండి. ఆ పద్నాలుగు లోకాలు ఆనందిస్తాయి. పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి లీలలు తెలియనటువంటి గోపికలు ఎన్నో విధాలుగా చిన్ని కృష్ణుని యొక్క నేరాలన్నిటినీ ఎత్తి చూపించడం మొదలుపెట్టారు. గొడవ చేశారు, పోట్లాడారు అందరూ. మా వల్ల కాదమ్మా దేవి యశోద, మా వల్ల కాదమ్మా, నీ సుతు చర్యలు మాటి మాటికి తెల్ప, నీ సుతు చర్యలు మాటి మాటికి తెల్ప మా వల్ల కాదమ్మా. ఒకరింట్లో గాజు గల్జల సవ్వడి, ఒకరింట్లో పకపక్క నవ్వుతున్నాడు, ఒకరింట్లో రకరకాలుగా పట్టుకుందామంటే దొరకటం లేదు. ఏం చెయ్యాలి? మీ మా ఈ వారి మాటలన్నీ యశోదాదేవి విన్నది. పరమాత్మ అక్కడే ఉన్నాడు అమాయకంగా. మా అబ్బాయి మీ ఇంట్లో ఎందుకున్నాడు? ఇదిగో మా ఇంట్లోనే ఉన్నాడు, చూడు పాపం అమాయకుడు, అమ్మా అంటున్నాడు. అమాయకంగా ముఖం పెట్టాడు. అమ్మ కొడుతుంది ఏమోనని బిక్కమొహం పెట్టాడు. ఆ బిక్కమొహం పెట్టాడు అంటే యశోదాదేవి సహించలేదు. కృష్ణుని కంటి వెంట నీరు చూడలేదు. కృష్ణుడు ఎప్పుడూ నవ్వుతూ ఉంటేనే యశోదకు ఆనందం. అప్పుడు యశోదాదేవి అన్నది, మా కన్నయ్య మీ ఇంట్లో కూర్చుండి పాలు తాగటం ఏమిటి? అసలు మీ ఇంటికి రావటం ఏంటి? అసలు మీ పక్క ఇల్లే మా అబ్బాయికి తెలియదు, మీ ఇంటికి రావడం ఏంటి? మా ఇంట్లో పాలు లేవా? మా ఇంట్లో పెరుగు లేదా? చూడు ఎన్ని ఉన్నాయో. మా అబ్బాయికి అన్నీ ఉన్నాయి. మీరు బాగా మా అబ్బాయిని ప్రేమగా చూస్తున్నారని, మా అబ్బాయి కళకళలాడుతూ ఉన్నాడని మీరు ఓర్చలేకపోతున్నారేమో. చన్ను విడిచి చన్నడు, ఎప్పుడు నా ఒళ్ళోనే ఉంటాడు, ఎప్పుడు పాలు తాగుతూనే ఉంటాడు. ఎన్నడు పొర్రుగిండ్ల తోవలు ఎరుగడు. మా అబ్బాయికి పక్క ఇంటికే వెళ్ళడు. మా అబ్బాయి భయం మా అబ్బాయికి. అమ్మా ఎప్పుడు నా కొంగు పట్టుకొని తిరుగుతాడు. కొంగు పట్టుకు తిరుగుతూ కథలు చెబుతూ ఉండాలి నా చిన్ని కన్నకి. అమ్మా అమ్మా అమ్మ అమ్మా అమ్మ అమ్మ అంటూ ఎప్పుడు నేను దొడ్లోకి వెళ్తే దొడ్లోకి, ఇంట్లోకి వస్తే ఇంట్లోకి, వంటింట్లోకి వస్తే వంటింట్లోకి, వీధిలోకి. ఎప్పుడు చూసినా మా అబ్బాయి వీధిలోకి వెళ్ళమంటే భయం, పక్క ఇంటికి వెళ్ళమంటే భయం. అసలు పక్క ఇల్లే తెలియదు, పక్కకి ఎప్పుడైనా పోడు. ఆ చిన్ని కన్నయ్య, బుజ్జి కన్నయ్య, పక్క ఇంటి తోవలు కూడా తెలియదే మా అబ్బాయికి. కన్నులు తెరవని మా ఈ చిన్ని కుమారునికి నిండా కళ్ళు తెరవలేదు మా అబ్బాయి, ఈనాటి కూడా సరిగా కళ్ళు తెరవనటువంటి పసిగుడ్డు మా బుజ్జి నాన్న, చిట్టి నాన్న, వీడు ఇంత అల్లరి చేశాడా? చాలు చాలేవమ్మా, మీరు నా కొడుకును చూచి ఈర్ష్య చెందుతూ చూస్తున్నారు. మీరు అల్లరి పెట్టడం మీకేమైనా బాగుందా? అందరూ కలిసి నా మీద పోట్లాడికి రావడం బాగుందా? మీ కొడుకుల్ని జాగ్రత్తగా చూసుకోండి. నా బిడ్డడు అన్యమెరుగడు, అన్యమెరుగడు తన ఎంత ఆడుచుండు. తనొక్కడే ఆడుకుంటూ ఉంటాడు, తనలో తానే నవ్వుకుంటూ ఉంటాడు. మంచివాడీతడు ఎగ్గులు మానరయ్య. మా అబ్బాయి మీద అనేకమైనటువంటి పితృలు చెబుతున్నారు. తనలో తాను ఆడుకుంటాడు అంటే పరమాత్మ అన్నమాట. పరమాత్ముడిగా తానొక్కడే ఉంటాడు. జీవాత్మ నీవే, ఆయన ఒక్కడే ఆడుకుంటూ ఉంటాడు. ఆట వస్తువులే మనం గుర్తుపెట్టుకోండి. ఆయన ఒక్కడే ఆడుకుంటూ ఉంటాడు. ఈ ఆట వస్తువులు ఆయన ఒక్కడు కుదరదు కనుక ఇవన్నీ సృష్టించాడు ఆయన ఆడుకోవడం కోసం. ఆట అయిపోగానే మళ్ళీ ఏ విధంగా సర్దుతారో పిల్లలు చూడండి, ఇల్లంతా పరిచేస్తారు అన్ని వస్తువులు. ఆ పరిచేటువంటి వస్తువులే ఈ ప్రపంచం. ఆటంతా అయిన తర్వాత వస్తువులన్నీ ఒక పెట్టెలో పెట్టి మూల పెడతారే, అంతే, మళ్ళీ ప్రళయం. పరమాత్మ జీవాత్మ నీవే, పరమాత్మ నీవే, అద్వైత బోధ అమృతాత్మ నీవే, ఏకో నారాయణుడవు నీవే. నీ దివ్యమైనటువంటి లీలలు కృష్ణ తెలుసుకోవటం కష్టం. తెలియగలేరే నీ లీలలు. నీ లీలలు ఎవరికి తెలుసు అంటే తానే ఆనంద స్వరూపుడు కనుక తనలో తానే ఆనందిస్తూ ఉంటాడు అని అర్థం అన్నమాట. కానీ ఇక్కడ మామూలు లౌకిక అర్థంగా చెబుతున్నది. అన్యమెరుగడు తనంత ఆడుచుండు మంచివాడీతడు ఎగ్గులు మానరమ్మా. రామలార త్రిలోకాభిరామలార తల్లులార గుణవతీ మతల్లులార. రామలార, రామలార అంటే రామ అంటే రాముడే కాదు, స్త్రీ అని కూడా అర్థం ఉంది. ఓ అమ్మలారా, త్రిలోకాభిరామలార, సద్గుణవంతులైనటువంటి గుణవతి తల్లులారా, మూడు లోకాలలో అందమైనటువంటి వారు మీరు. ఓ గోపికలారా, మూడు లోకాలలో అందమైనటువంటి తల్లులారా, ఈ నా బిడ్డ పైన నిందలు వేయకండి, మా అబ్బాయి మంచివాడు, మిమ్మల్ని బతిమిలాడుతున్నాను అన్నది యశోదాదేవి. ఏ తల్లి అయినా అంతే, మీ అబ్బాయి దుర్మార్గుడు, మీ అబ్బాయి చెడ్డవాడంటే ఒప్పుకుంటుందంటే వాళ్ళమ్మ ఏం ఒప్పుకోదు. వాళ్ళ అబ్బాయి ఒకవేళ చెడ్డవాడైనా మా అబ్బాయి చాలా మంచివాడు, పక్క అబ్బాయి చెడగొట్టాడు కానీ మా అబ్బాయి మా అబ్బాయి అంత మంచివాడు ఎవరున్నారు అసలు. యశోదాదేవి కూడా అలాగే అన్నది. యశోదాదేవి ఈ విధముగా గోపికలను సముదాయించి సర్ది చెప్పి ఒప్పించి, రాళ్లే అమ్మ రాళ్లే అమ్మ ఏదో బతిమలాడి బతిమాడి పంపి పంపివేసిందే గాని కొడుకుని ఒక్క మాట అనలా. రై ఏమిటి పనులు అని అనద్దు, కొంచెం అప్పుడప్పుడు కాస్త వీపు విమానం మోత మోగించొద్దు. ఏమి అమ్మో కృష్ణుడు దుఃఖిస్తే, కృష్ణుడు బుంగమూతి పెడితే యశోద బుజ్జినాన్న చక్కగా ఎత్తుకుంటుంది. ఆనంద పారవస్యంతో కృష్ణ భగవానునికి దివ్యమైనటువంటి ఎన్నో నవనీత అన్నీ అందిస్తుంది. కృష్ణుని చూచుకుంటూ మురిసిపోయింది, కోపగించలేకపోయింది, పాపం కొట్టలేకపోయింది, ఆమె చేతులు రాలేదు. ఇలా గోపికలందరూ వచ్చి వెళ్ళిన తర్వాత అల్లరి పనులన్నీ వర్ణించి వర్ణించి చెప్పగానే కృష్ణుడు భయపడ్డాడు. ఆమెను సముదాయించి పంపించింది. యశోదాదేవి వస్తోంది, కృష్ణుడు భయం పుట్టింది. అమ్మ కొడుతుందేమో, అమ్మ కొడుతుందేమో, మరి చేసినవన్నీ నిజమే నమ్మిందేమో నమ్మిందేమో నమ్మిందేమో. భీతుడై ఎంతో పరమశాంతుల్లా స్వాధు స్వభావం కలగనటువంటి వాడిలాగా, అమాయకుల్లా, అసలు ఆడుకోవడమే చేతగాని వాడిలాగా మౌనం వహించు అని బొంగ మూతి పెట్టాడు. అమ్మా అమ్మా నాగే అంటూ గోపికలు తన మీద నేరాలు చూపుతుంటే తెల్లబోయి గబగబా వచ్చి అమ్మా నా మీద అందరు ఇలా చూస్తున్నారే అమ్మా అంటూ తల్లి యొక్క వక్షస్థలం మీద ఆనుకొని ఎంతో బుద్ధిమంతుల్లా ఆడుకోవడం మొదలుపెట్టాడు. అలా బొంగమూతి పెట్టి అమ్మా అమ్మ నాకేం తెలియదు అంటుంటే ఆ తల్లి ఎంత బుజ్జినాన్న, నా కష్టం వచ్చిందా వాళ్ళు అలాగే చెప్తారా ఇలా అని ఆ తల్లి బుజ్జగించింది. ఆ బుజ్జగించేటువంటి రీతి చూడాలి. ఆ కృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి లీలలు. జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే గరుడవాహన కృష్ణ గోపికాపతే శరణు మోహన కృష్ణ ప్రభో సద్గతే జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే.
అలాంటి కృష్ణ భగవానుడు. గరుడవాహన కృష్ణ గోపికాపతే శరణు మోహన కృష్ణ ప్రభో సద్గతే జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే. ఆనంద పారవస్యం చెందింది, పులకితరాలైంది, ఎంతో మురిసిపోయింది. తరువాత ఒకనాడు బలరాముడు మిగిలినటువంటి గోపకుమారులందరినీ తీసుకొని వచ్చి మన్ను తింటున్నాడని యశోదాదేవికి చెప్పారు. మన్ను తింటున్నాడని యశోదాదేవికి చెప్పారు. యశోదాదేవి బాలుని చేత పట్టుకున్నది, కోపంగా ఉన్నది. బలరాముడొచ్చి గబగబా చెప్పాడు, అమ్మా అమ్మా తమ్ముడు మన్ను తినేను. అద్భుతమైనటువంటి ఘట్టం, పరమాత్మ ఎవరో తెలియచేసే దివ్య సన్నివేశం. రామావతారానికి కృష్ణావతారానికి తేడా ఉంటుంది. కృష్ణుడు నేను భగవంతుడను, నేను నారాయణుడను అని యశోదాదేవికి చూపించాడు చెరసాలలోనే. ఇక్కడ కూడా యశోదాదేవి యొక్క జన్మ ధన్యమవ్వబోతున్నది. ఒక్కొక్కసారి తాను యొక్క విశ్వరూపాన్ని చూపిస్తూ ఉంటాడు పరమాత్మ. అలాగే దుర్యోధనుని యొక్క సభలో కూడా తన యొక్క విశ్వరూపాన్ని చూపించాడు పరమాత్మ. అర్జునుడికి చూపించాడు విశ్వరూపాన్ని. మన్ను తింటావేమిటి బలరాముడన్నాడు. నా ఇష్టం, నేను తింటాను, చెప్పక వాయ్ అన్నాడు. పెద్దవాడనేటువంటి నన్ను కూడా ధిక్కరిస్తావా అని దగ్గరికి వెళ్ళాడు. అమ్మా తమ్ముడు మన్ను తినేను చూడమ్మాయని గోపకుమారులు కృష్ణుని చేతబట్టుకుని వచ్చి మన్ను తింటున్నాడని యశోదాదేవికి చెప్పారు. కృష్ణుని బలవంతాన లాక్కొచ్చారు. యశోదాదేవి దగ్గర చెయ్యి పట్టుకుని తీసుకొని వచ్చారు. గబగబా వెంటనే చెయ్యి పట్టుకున్నది. మన్ను తిన్నావా లేదా చెప్పో. చెవు పట్టుకున్నది, ఇలా చూపించింది. చెప్పో నాన్నా, మన్నెందుకు తిన్నావు? నేను చెప్పిన నియమాలు ఎందుకు పాటించావు? అల్లరి చేయొద్దన్నానా? వాకిట్లోకి వెళ్ళొద్దన్నానా? తల అడ్డంగా ఊపకు, తల పెట్ట. చెవు పట్టుకుంది, ఇలా పట్టుకున్నది. చెప్పో అన్నానా లేదా? అల్లరి చెయ్యొద్దు అన్నానా లేదా? అడ్డంగా తిప్పుతాడు కాసేపు, తలకాయ ఇటు ఇటు తిప్పుతాడు కాసేపు, భయపడుతున్నట్టు నటిస్తాడు కాసేపు. మీ అన్నయ్య స్నేహితులు అందరూ చెప్తున్నారు.
వాళ్ళు చెప్పేది అబద్ధమా? మీ అన్నయ్య మాట వినద్దా? స్నేహితులతో ఆప్యాయతగా ఉండాలా అక్కర్లేదా? మన ఇంట్లో ఏం తక్కువ? వెన్నపూసన్నది, వేగడున్నది, అన్నీ తింటున్నావు. ఆ ఆడవాళ్ళు కూడా గోపికలందరూ వచ్చి చెప్పారు. ఇంకా ఏంటా మట్టి తింటాం, మన్ను తినవలసినటువంటి కర్మము నీకేం పట్టిందిరా? ఛీ, ఉమే ఉమే, మూతి తెరో, తిన్నావా లేదా? తినలేదా? తినలేదా? అడ్డంగా తిప్పుతా తలకాయ, ఎందుకు నోరు తెరు? ఇంట్లో ఇంకా తినటానికి పదార్థాలు లేవా? మంచి మంచి లడ్డూలు ఉన్నాయి, తీపి పదార్థాలు ఉన్నాయి, పాలతో చేసినవన్నీ. ఇలా అమాయకంగా అడిగినటువంటి తల్లిని గరుసరి అయినటువంటి కృష్ణ పరమాత్మ సమాధానమిస్తున్నాడు. మన్ను తిన్నావా లేదా అని పాపం అమాయకంగా అడుగుతున్నది మామూలు తల్లిగా. అమ్మా మన్ను తిన్నంగనే శిశువునో ఆకుంటినో వెర్రినో, అమ్మా మన్ను తిన్నంగనే శిశువునో ఆకుంటినో వెర్రినో, నమ్మం చూడకు వీరి మాటలు మదిన్, నన్ను నీవు కొట్టంగా వీరి మార్గంబు ఘటించి చెప్పెదరు కాదే నిన్ మదీయాస్య గంధం ఆఘ్రాణము చేసి నా వచనముల్ తప్పైన దండింపవే. అమ్మా, మన్ను తింటానికి నేనేమైనా పసి పిల్లవాడిని అనుకున్నావా? ఇప్పుడే కదా నేను పాలు తాగి వెళ్ళాను, ఆకలేం వేయలేదమ్మా, లేకపోతే నేనేమైనా వెర్రివాడిని అనుకున్నావా? వీళ్ళ మాటలు నమ్మద్దమ్మా. వీళ్ళేం చేస్తున్నారో తెలుసునా? నేను బ్రహ్మాండంగా ఉన్నానని, అందరికంటే గొప్పగా ఉన్నానని, నీ చేత నేను దెబ్బలు కొట్టించుకోవాలి అని, నీవు నన్ను కొట్టాలి అని, నువ్వు నన్ను బాగా కొడితే నేను ఏడవాలని, ఆ ఏడుపును చూసి వాళ్ళు సంతోషించడానికి నీ చేత నన్ను తన్నించాలని వీళ్ళు ఈ ఎత్తు వేశారమ్మా. పోనీ నా మాటలు గనక నువ్వు నమ్మకపోతే నా నోరు వాసన చూడు, నేను చెప్పింది అబద్ధమైతే అప్పుడు దండించు. మట్టి తింటే నోరు ఉండాలి కదా. అమ్మా మన్ను తిన్నంగనే శిశువునో ఆకుంటినో వెర్రినో, నమ్మంచూడకు వీరి మాటలు మదిన్, నన్ను నీవు కొట్టంగ వీరి మార్గంబు ఘటించి చెప్పెదరు కాదేనిన్ మదీయాస్య గంధం వాఘ్రాణము చేసి నా వచనముల్ తప్పైన దండింపవే.
అద్భుతమైనటువంటి సన్నివేశం. యశోదాదేవికి కృష్ణ పరమాత్మ తన యొక్క విశ్వరూపాన్ని చూపించి అద్భుత సన్నివేశాన్ని రేపు ఇదే సమయమునకు విని మనం తరిద్దాం. విజయ గోపాలతే మంగళం జయ విశ్వంభరతే మంగళం నందయశోదా నందన సుందర మందస్మిత ధృత మందరా నందసునందాది వందిత పాదార వింద గోవింద జయ మంగళం విజయ గోపాలతే మంగళం జయ విశ్వంభరతే మంగళం.
Bhagavatham శ్రీ Bhagavatham.